తెలంగాణలో గ్రూప్ టూ తుది ఫలితాలను టీజీపీఎస్సీ విడుదల చేసింది. కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం ఫలితాలను ప్రకటించారు. రెండు వేల ఇరవై రెండులో విడుదల చేసిన నోటిఫికేషన్ ద్వారా ఏడు వందల ఎనభై మూడు పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించగా కోర్టు కేసు కారణంగా ఒక పోస్టును నిలిపివేసి మిగతా ఏడు వందల ఎనభై రెండు పోస్టుల ఫలితాలను వెల్లడించారు.
ఫలితాలు ప్రకటించడానికి చాలా సంతోషంగా ఉన్నాము.
త్వరలో నియామక ప్రక్రియను పూర్తి చేసి దసరా పండుగలోపు అభ్యర్థులకు నియామక పత్రాలు అందించేలాగా చర్యలు చేపడతామని టీజీపీఎస్సీ ప్రకటించింది.
ఎంటైర్ కమిషన్ మెంబర్. ఇది నోటిఫికేషన్ నెంబర్ జేడీ వాళ్ళు ప్రకటించడం అయింది. ఒక వేకెన్సీ విత్హెల్డ్ కేటగిరీలో పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఇందులో రకరకాల పోస్టులు వాళ్ళు తీసుకుంటారు వాళ్ళ వాళ్ళ ప్రిఫరెన్స్ బట్టి. ఇప్పుడు మనకున్న టాపర్స్లో చూస్తే five male toppers, five female toppers details నేను చెప్తాను. నారు వెంకట హర్షవర్ధన్ ఈ అబ్బాయి మేల్స్లో topper, Vadlakonda Sachin second, Manohar Rao third, Sriram Madhu fourth, Chintapalli Preetham Reddy fifth. ముందున్న నారు వెంకట హర్షవర్ధన్ ఏఎస్ఓ జేడి తీసుకున్నారు, మిగతా వాళ్ళందరూ కూడా సబ్ రిజిస్ట్రార్ తీసుకున్నారు. తర్వాత ఫిమేల్లో లక్కిరెడ్డి వినీషారెడ్డి ఫిమేల్ టాపర్, తర్వాత బైకాడి సుస్మిత, ఉప్పు శ్రీవేణి, వీరంరెడ్డి శ్రీలత, గొట్టి ముక్కల స్నేహ, వీళ్ళు టాప్ ఫైవ్లో ఉన్నారు. అందులో ఫోర్త్ అమ్మ ఉమెన్లో ఫోర్త్ టాపర్ అయిన వీరంరెడ్డి శ్రీలత మున్సిపల్ కమిషనర్, మిగతా నలుగురు.